నమస్కారం, ట్వంటీ ఫోర్ అవర్స్ టీవీకి స్వాగతం. డిఎం అండ్ హెచ్ఓ తనిఖీలో అంతా ఓకే. తెలంగాణ మెడికల్ కౌన్సిల్ బృందం తనిఖీల్లో నకిలీలు బట్టబయలు. నకిలీ డాక్టర్ల ఆసుపత్రులకు, స్కానింగ్ సెంటర్లకు డిఎం అండ్ హెచ్ఓ అనుమతితోనే రెన్యువల్ చేస్తున్నారని డాక్టర్ల ఆరోపణ. suryapet జిల్లాలో యథేచ్ఛగా లింగ నిర్ధారణలు, భ్రూణ హత్యలు, నకిలీ డాక్టర్లతో ఆసుపత్రులు, నకిలీ స్కానింగ్ సెంటర్ల గురించి గత మూడేళ్లుగా మీడియాలో వస్తున్నప్పటికీ జిల్లా వైద్యాధికారిపై జిల్లా కలెక్టర్ చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని ప్రజా సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. జిల్లా వైద్య శాఖాధికారి తీరు పట్ల అనుమానాలుండడంతోనే తెలంగాణ మెడికల్ కౌన్సిల్ బృందం నేరుగా రంగంలోకి దిగి ఆసుపత్రులలో, స్కానింగ్ సెంటర్లలో తనిఖీలు నిర్వహించడం, నకిలీలను గుర్తించడం అంతా చకచకా జరిగిపోయింది. నకిలీ డాక్టర్లతో నిర్వహిస్తున్న ఆసుపత్రుల గురించి మరియు నకిలీ స్కానింగ్ సెంటర్ల గురించి తెలిసి కూడా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్న డిఎం అండ్ హెచ్ఓపై చర్యలు తీసుకోవాలని, నకిలీ వైద్యాన్ని, భ్రూణ హత్యలను కట్టడి కట్టడి చేసి జిల్లా వైద్య శాఖను గాడిలో పెట్టాలంటే తక్షణమే డిఎం అండ్ హెచ్ఓను సస్పెండ్ చేయాలని జిల్లా ప్రైవేటు డాక్టర్లు, ప్రజలు, ప్రజా సంఘాలు కోరుతున్నారు.
సార్ ప్లీజ్ రిక్వెస్ట్, అందరు గవర్నమెంట్లో చూసేటోళ్ళే కదా సార్. నా ఒక్క హాస్పిటల్కి ఆయన అంజయ్య గారు ఎందుకు అనాల్సి వచ్చింది సార్? అది అప్పటికప్పుడు మళ్ళీ నితిన్ సార్ రిక్వెస్ట్ చేసి నితిన్ సార్ తెచ్చుకున్నా సార్. నితిన్ సార్ లేనప్పుడు అందుబాటులో తేజ సార్ చూసుకుంటున్నాను. Teja sir M B B S government doctor sir.
ఇప్పుడు sir government doctor
ఆయన కూడా అందరు ఉన్నారు సార్ suryapetలో. ఓపెన్గా చెప్తున్నా, నా ఒక్క హాస్పిటల్ కాదు సార్ అది, నా ఓన్ సెటప్ ఇది. నాకు కిరాయి మందం అని వస్తుంది అని పెట్టుకొని న్యాయంగా చేస్తున్న ఒక్క ఆర్ఎంపీ డాక్టర్ సార్ నా దగ్గరికి ఓపెన్గా చెప్తున్నా. ఆర్ఎంపీని కూడా రాని నేను వచ్చే రెండు మూడు ఓపీలతో నేను నా కిరాయి మందం ఎలా తీసుకుంటున్నాను. అది ఎక్కడ చెప్పమన్నా చెప్తాను నేను వచ్చి. నా దగ్గరకు ఒక ఆర్ఎంపీని కూడా రాడు, ఎవరు రాడు, రాని నేను.
ఓకే, అదేం కానీ నేను
సార్ నా హాస్పిటల్ నా ఓన్ సెటప్ అని నడిపించుకుంటాను సార్.
క్వాలిఫైడ్ డాక్టర్ ఉన్నారా లేరా అనేది
నీకు లే కాదబ్బా, ఏ అది కాదు.
క్వాలిఫైడ్ డాక్టర్ మీరు తెలుసుకోండి. తేజ సార్ వస్తాడు, విజయ్ కుమార్ వస్తాడు, వెంకటేష్ వస్తాడు సార్.
ఇప్పుడు ఈ హాస్పిటల్ ఇప్పుడు రిజిస్ట్రేషన్ తోటి ఇప్పుడు ఆ డాక్టర్ రెగ్యులర్ డాక్టర్ ఉన్నాడు ఇక్కడ, ఎవరిది మరి వస్తుండా?
నితిన్ జోసెఫ్ చూస్తాను, regular doctor sir Nitin Joseph sir. వస్తుంది సార్.
వచ్చింది వన్ వీక్ అయిందట.
మరి వన్ వీక్ అయింది అంటున్నా నేను.
ఆయన నిన్న ఈ రోజే రాలేదు సార్, ఆన్ కాలేదు సార్. ఆయన కూడా ఫోన్ చేసి పిలిపిస్తున్నా. ఆ ప్లేస్లో తేజ సార్ చూస్తున్నా సార్.
ఏ బాబు, నీ పేరు ఏమంటే బుచ్చిబాబు, ఆవేశపడదు.
బుచ్చిబాబు సార్.
ఫస్ట్ పాయింట్, నిన్నెవరు కొట్టట్లే, నిన్నెవరు వినవే బాబు.
సార్ నేను ఉన్నది ఓపెన్గా చెప్తున్నా సార్. అదే సార్,
ఓపెన్గా ఓపెన్గా వంద విషయాలు ఉంటాయి. ఓపెన్గా అన్ని నీకు ఏ వినవే బాబు, నువ్వు ఓపెన్గా వంద విషయాలు అన్ని అనవసరమైన విషయాలు కాదు.
తేజ సార్ మాత్రం మీకు నెంబర్ ఇస్తే తెలుసుకోండి సార్.
మనం వచ్చినాం, ఇది నీ రెగ్యులర్ ఓపీ స్లిప్ ఇదేనా?
అదే సార్, అదే సార్, అవును సార్, అవును సార్.
నీకు అంజయ్య సార్ చెప్పిండు కదా ఇది పెట్టొద్దని, ఎందుకు పెడుతున్నావు? ఆయన ఒక ఆఫీసర్గా చెప్పిండు, నువ్వు పెట్టుకుంటా. మన విజయ్ కుమార్ది వెంకటేష్ పెట్టినావు, పెట్టావు నువ్వు.
వెంకటేష్ సార్
ఆయన పెట్టిన పెట్టొద్దని ఒక డిప్యూటీ, ఆయన డిప్యూటీ టీమ్ ఆయన డెమో కదా, ఆయన డెమో గారు చెప్పిర్రు, సరే పెట్టుకున్నావు.
అవును ఏమో ఏమో సార్.
ఈయన కూడా గవర్నమెంట్ డాక్టర్, ఇద్దరు గవర్నమెంట్.
అవును గవర్నమెంట్ గవర్నమెంట్
పెట్టుకో
ఇక్కడ ఎవరు లేరు, అన్ని గవర్నమెంట్ డాక్టర్.
ఎంబీబీఎస్ సార్ వస్తుంది సార్. తేజ గారు ఉన్నాడు సార్, ఉన్నాడు సార్ తేజ సార్.
ఎంబీబీఎస్ అని ఉన్నదా పేరు? ఆయన పేరు ఇక్కడ
ఎంబీబీఎస్ డాక్టర్లను
బుచ్చిబాబు,
రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఆయన పేరు
ఆన్ కాల్ కాదు పెట్టుకోవాల్సింది.
దానికి దీంట్లో యాడ్ చేయలేదు సార్, రీసెంట్గా
బుచ్చిబాబు, బుచ్చిబాబు,
అది పెట్టుకో, అది పెట్టుకో.
రీసెంట్గా వచ్చింది సార్. పెడతా సార్ నేను
రెన్యువల్లో తేజ సార్
నువ్వు ఇగో
సార్.
పెట్టి రెన్యువల్ చేయించు.
నువ్వు ఎట్లా రన్ చేసుకుంటున్నావు, నీ తిప్పలు ఎట్లా వెళ్తున్నాయి, నీ బాధలు ఎట్లున్నాయి, అవి కాదే కావాల్సినవి.
అవును సార్, అవును సార్, అవును సార్,
పెట్టుకో, నిన్ను ఎవరు వద్దంటారు?
నీ రెగ్యులర్ ఉండే ఒక డాక్టర్
అవును.
కిరాయిలు తీసుకున్నావు,
ఎంబీబీఎస్నే కదా.
ఎంబీబీఎస్లో పెట్టుకుంటా సార్.
పెట్టుకో మరి,
తేజ సార్ ఉన్నాడు సార్, ఆయన సర్టిఫికేట్ రేపు ఇచ్చేస్తా. డిఎంఎన్హెచ్ ఆఫీస్లో ఇప్పిస్తాను.
అవి పెట్టకు, ప్రాబ్లం ఇది.
తీసేస్తాను,
ఆన్ కాల్ కాదు, ఎంబీబీఎస్ డాక్టర్ పెట్టుకోవాల్సింది. ఫుల్ టైం
పెట్టుకుంటా సార్.
రెగ్యులర్ రెగ్యులర్
పెట్టుకోవాలి.
ఫుల్ టైం ఉన్నాడు
ఇక్కడ
ఉండాలి,
సార్ ఇప్పుడు తేజ సార్.
కూర్చోవాలి, ఇక్కడ
కూర్చుంటారు.
కూర్చోవాలి, ఇక్కడ ఇక్కడ
కూర్చొని ఉండాలి. ఫోన్
సరే సార్,
కూర్చోవాలి.
చేసినప్పుడు రావడం కాదు. ఎప్పుడైనా లంచ్కి పోయినప్పుడు అంటే వేరే కానీ.
అర్థమైందా?
సరే సార్, తప్పకుండా ఇస్తాను మేడం.
మీరు రెన్యువల్కి సర్టిఫికెట్ రెన్యువల్ పెట్టుకోవాలి జూలై తర్వాత.
ఇగో ఇంకోటి బుచ్చిబాబు మేడం, ఇంకోటి
సార్ సార్
ఆ,
ఆ డాక్టర్ నిత్యం వెళ్ళిపోయినా అంటుండు, వన్ వీక్ అయిపోయింది, మళ్ళీ వస్తాడా?
ఆ.
వస్తారు సార్. అంతా పిలిస్తే కొంచెం ఓపిక ఉంటే వస్తుంది సార్.
సరే ఆన్ కాల్ ఇప్పుడు యాడుండు ఆయన?
మీరు ఊరికి పోయింది సార్.
ఏ ఊరికి పోయిండు?
సార్ హైదరాబాద్
ఇప్పుడు ఇప్పుడు కాదు కాదు
అసలు వస్తాడా మళ్ళీ?
వస్తాడు సార్.
ఇప్పుడు ఆన్ కాల్ అయినా ఇప్పుడు డాక్టర్స్ వాళ్ళు రిజిస్టర్డ్ ఉండాలి, ఇక్కడ ఉండాలి కదా, నేమ్స్ ఉండాలి కదా. ఏదో తెలియకుండా వచ్చిపోవటం అనేది కాదు కదా.
ఈ ఎంబీబీఎస్ మాత్రం ఇస్తాం మేడం మీకు రెగ్యులర్గా.
రెగ్యులర్ పెట్టు.
నాకు రేపు నేను వస్తాను మళ్ళా
ఎంబీబీఎస్ సార్ది రేపు ఇస్తాం మేడం.
ఇప్పుడు ఏదో తెలియకుండా ఎవరో వచ్చి చూసిపోతే నడవదు కదా.
తేజ సార్ కనిపించాలి నాకు, ఇక్కడ ఉండాలా సార్ సర్టిఫికేట్స్ అన్నీ కావాలి.
ఓకే మేడం, తేజ సార్ కనిపిస్తాను. ఓకే మేడం, రేపు ఇస్తాను మేడం.
రేపు రిజిస్ట్రేషన్లో మళ్ళీ చూస్తాం మేము.
ఓకే మేడం, తప్పకుండా పెడతాను మేడం.
ఖచ్చితంగా తేజ సార్ని పెట్టాలి.
తేజ తేజ ఆయన రెగ్యులర్ ఆన్ కాల్ డ్యూటీలో ఉంటా,
ఆయన ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ ఆయన డిక్లరేషన్ ఇవ్వాలి.
అవును సార్, ఆయన సర్టిఫికేట్ ఇస్తాను సార్.
ఆయన సర్టిఫికేట్ కూడా ఇవ్వాలి, ఆయనది ప్లస్ రెగ్యులర్
ఆహా, తేజ గారిది డిక్లరేషన్ కూడా ఇవ్వాలి, ఇక్కడ చేస్తున్నాను నేను
ఇస్తాను మేడం.
వర్క్ చేస్తున్నట్టు ఇవ్వాలి.
చేయాలి. మీరు అంతే కదా, ప్రిస్క్రిప్షన్ కావాలి.
Okay madam.
Certificate తీసుకొచ్చి తీసుకొచ్చి ఎంపీ అని పెట్టుకొని చేస్తున్నట్టే రియల్కి ఇవాళ Telangana medical council state member ఇవాళ చెప్తాను మంచి ప్రోటోకాల్. డెఫినెట్గా క్వాలిఫైడ్ డాక్టర్స్ కాదు, ఇది ప్రజల ఆరోగ్యానికి నష్టం, ప్రజల ఆరోగ్య నష్టం. ముఖ్యంగా నేను ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మేము ఇంకొక వారం రోజుల్లో సూర్యాపేటలో ఫేక్ డాక్టర్స్ ఎవరు ఉన్నారు, మేనేజ్మెంట్ హాస్పిటల్లో ఎట్లా నడుస్తున్నాయి, మేము మొత్తం మేము లిస్టు బయట పెడతాం, అందరి ప్రజలు తెలియజేస్తాం. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఉద్దేశం ఏంటంటే ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటం మా ఉద్దేశం. నకిలీ డాక్టర్లు ఎవరైనా సరే సర్టిఫికేట్ లేకుండా పోతే డెఫినెట్గా ఐఎంఏ యాక్షన్ తీసుకుంటుంది, డిఎంఎన్హెచ్ఓ కంప్లైంట్ చేస్తుంది, అవసరం ఉంటే state medical council collector complaint ఇస్తాం, కంప్లీట్ క్లోజ్ చేస్తాం, కంప్లీట్ క్లోజ్ చేస్తాం. అవసరం ఉంటే ఈ ఊరి నుంచి తరిమి బయట బయట పడేస్తాం. డిగ్రీ డాక్టర్ ఏ డాక్టర్ అయినా సరే డిగ్రీ లేకుండా ఫాల్స్ సర్టిఫికేట్ ప్రాక్టీస్ చేస్తే మాత్రం సూర్యాపేట నుంచి తరిమి కొడుతుంది, ఐఎంఏ తరిమి కొడుతుంది. అది మాత్రం గుర్తుంచుకోవాలి. ఇది ప్రజలు డాక్టర్ల కోసం కాదు, ఇది మేము తరిమి కొట్టేటట్టు చేస్తాం. అది ప్రజలను మోసం చేసినట్టు లెక్క, ప్రజా ఆరోగ్యాలు చెలగట వాడుతున్న లెక్క. అలాంటి ఎట్టి పరిస్థితుల్లో మేము సహించేది లేదు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ భవిష్యత్తులో మంచి యాక్షన్ ఉంటుంది, మంచి క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉండాలి. ఇవాళ మెడికల్ కాలేజ్ మంచి మంచి డాక్టర్స్ ఉన్నారు, ప్రజలకు మంచి క్వాలిఫికేషన్ క్వాలిఫైడ్ డాక్టర్స్ వైద్యం అందించాలి మా ఉద్దేశం. అంతేగాని ఫేక్ డాక్టర్లను పెట్టి ఫేక్ డాక్టర్లు చూసుకుని డిగ్రీ లేకుండా ప్రాక్టీస్ చేస్తే మాత్రం ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఊరుకోదు, ఖచ్చితంగా వాళ్ళకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు.
గత వారం రోజులుగా తెలంగాణ మెడికల్ కౌన్సిల్ బృందం సూర్యాపేట జిల్లాలో హాస్పిటల్లో తనిఖీలు నిర్వహించగా నకిలీ డాక్టర్లు, నకిలీ స్కానింగ్ సెంటర్లు బయటకు వెలువడ్డాయి. ఇవన్నీ ప్రజల ప్రజల ప్రాణాలతో అడ్డుకో ప్రజల ప్రాణాలతో ఆడుకునేటువంటి పరిస్థితి ఉన్నది. వెంటనే వాటిని పరిశీలించాలని గౌరవ కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి dmho ఏ నెల కానెల పరిశీలన చేస్తున్నామని చెప్పి తప్పుడు డాక్యుమెంట్లు, తప్పుడు డాక్టర్లు ఉన్న వాళ్ళని సమర్థిస్తూ ప్రజల ప్రాణాలతో ఆడుకునేటువంటి పరిస్థితిని ఇక్కడ dmho వారు తెచ్చారు. వెంటనే ఆ డిఎంఎన్హెచ్ఓని తొలగించాలని కలెక్టర్ గారిని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో, ఎంఎస్పీ ఆధ్వర్యంలో ఉద్యమిస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
మన సూర్యాపేటలో గత వారం రోజులుగా తెలంగాణ మెడికల్ కౌన్సిల్ తనిఖీల్లో బయటపడ్డటువంటి నకిలీ డాక్టర్ డాక్టర్ల భాగోతం ఇవాళ సూర్యాపేటలో చర్చాంశమైంది. గత మూడు సంవత్సరాల నుంచి ఈ తతంగం నడుస్తుందని చెప్పేసి తేలింది. మరి మన సూర్యాపేటలో ఉన్న వైద్య అధికారులు dmho గారు ఏం చేస్తున్నట్లు? మరి ఈ యొక్క ఉన్న ఈ నకిలీ డాక్టర్ల ఈ యొక్క లైసెన్సులు రెన్యువల్ చేయించుకుంటూ ప్రతి సంవత్సరం రెన్యువల్ చేయిస్తూ వాళ్ళకు కొమ్ము కాస్తూ ఈ ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నటువంటి ఈ యొక్క డిఎంహెచ్ఓని సస్పెండ్ చేయాలని చెప్పేసి సిపిఐ పట్టణ కమిటీ తరఫున పట్టణ కార్యదర్శిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు చూస్తున్నాం ప్రజల జీవితాలతో అధిక స్టెరాయిడ్లు, యాంటీబయాటిక్ ఇచ్చి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నటువంటి ఈ నకిలీ డాక్టర్ల భాగోతం మరి డిఎంహెచ్ఓకి తెలియదా? మరి ఎందుకు ఈ ప్రజల జీవితాలతో dmho మీద చర్యలు తీసుకోకపోతే మా సిపిఐ తరపు నుంచి మేము ప్రజా పోరాటాలు చేస్తాం, అవసరమైతే రాస్తారోకోలు చేస్తాం, అతను సస్పెండ్ అయ్యేంత వరకు మేము పోరాటాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
నా పేరు కోట గోపి, కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి, సూర్యాపేట. ఇటీవలి కాలంలో గత వారం పది రోజుల నుండి సూర్యాపేట జిల్లా కేంద్రంలోని హాస్పిటల్స్ని తెలంగాణ మెడికల్ కౌన్సిల్, అదేవిధంగా సూర్యాపేట ఐఎంఏ వారు తనిఖీలు నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. వాస్తవంగా ఈ సూర్యాపేట జిల్లా కేంద్రంలో హాస్పిటల్స్ సంఖ్య చాలా ఎక్కువైనటువంటి పరిస్థితి ఉన్నది. ఈ హాస్పిటల్స్ ఎవరు అసలైన డాక్టర్లు, ఎవరు నకిలీ డాక్టర్లు కూడా గుర్తించలేనంత విధిగా హాస్పిటల్ పెరిగిపోయి పేషెంట్లని, ప్రజలని పీడించి అధిక ఫీజులు కూడా వసూలు చేస్తున్నటువంటి పరిస్థితిని కూడా సూర్యాపేట పట్టణంలో చూస్తూ ఉన్నాం. మేము గతంలో కూడా అనేక మార్లు పేపర్ ప్రకటనల ద్వారా కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ, జిల్లా కలెక్టరేట్ అధికారులకు కానీ అందరికీ కూడా మేము విన్నపాలు కూడా చేయడం అనేది జరిగింది. హాస్పిటళ్ళల్లో జరుగుతున్నటువంటి ప్రైవేట్ దోపిడీని అరికట్టాలని చెప్పేసి మేనేజ్మెంట్ పేర్లతోటి హాస్పిటల్స్ నడిపిస్తూ ఉన్నారు, ఎలాంటి అర్హతలు లేకున్నా. అదేవిధంగా వియత్నాం కావచ్చు, చైనా కావచ్చు, ఉక్రెయిన్ కావచ్చు, ఇట్లాంటి అర్హత లేనిటువంటి డిగ్రీలు పెట్టుకొని కూడా డాక్టర్లుగా చలామణి అవుతున్నటువంటి వాళ్ళు కూడా సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పలు హాస్పిటల్లో ఉన్నారని చెప్పేసి కూడా గతంలో అనేక సార్లు అధికారి ఎవరు అని అంటే అది సూర్యాపేట జిల్లా డిఎంఎన్హెచ్ఓ. ఈ డిఎంఎన్హెచ్ఓ ప్రతి సందర్భంలో కూడా కొన్ని హాస్పిటల్కి వెళ్ళటం, తూతు మంత్రంగా తనిఖీలు చేయటం, అప్పటికప్పటికి మేము సీజ్ చేసినాం అని చెప్పేసి గొప్పలు చెప్పుకునే విధంగా సీజ్ చేయటం, మళ్ళీ సీజ్ చేసిన వారం రోజులకే కొంతమంది దళారులు కావచ్చు, కొంతమంది హాస్పిటల్ మేనేజ్మెంట్లు కావచ్చు, మళ్ళీ డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగి వాటిని సీల్ తీసేసుకొని మళ్ళీ ఓపెన్ చేసుకొని బహిరంగంగా ఈరోజు ట్రీట్మెంట్ జరుగుతున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి ఈ పరిస్థితుల్లో జిల్లా అధికారుల యొక్క పర్యవేక్షణ ఈ హాస్పిటల్ మీద కొరవడింది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా D M and H O district medical and health ఆఫీసర్కి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క పర్యవేక్షణ కూడా పూర్తిగా తగ్గింది. అంటే వీళ్ళు చేయబట్టే వీళ్ళే ఆ అవినీతికి కానీ, ఈ నకిలీ వైద్యానికి కానీ, నకిలీ స్కానింగ్ సెంటర్లకు కూడా వీళ్ళందరినీ వీళ్ళందరూ కూడా అవినీతికి పాల్పడి ప్రోత్సహించి వాళ్ళ ద్వారా ఇవన్నీ కూడా చేస్తున్నట్టు కూడా అనిపిస్తూ ఉంది. నిన్న డిఎంఎన్హెచ్ఓ వైఫల్యం ఏమైనా ఉందా అని అడిగినటువంటి సందర్భంలో కూడా ఖచ్చితంగా దాన్ని అనుమానించవచ్చు అనేటువంటి ఉద్దేశాన్ని కూడా నిన్న తనిఖీలు చేసినటువంటి మెడికల్ కౌన్సిల్ సభ్యులు కూడా బహిరంగంగా వ్యాఖ్యానించిన వ్యాఖ్యానించినటువంటి పరిస్థితిని కూడా సో మీడియా ద్వారా చూసినటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా ఆ జిల్లా కలెక్టర్ గారు దీంట్లో జోక్యం చేసుకోవాలి. వాస్తవంగా అధికారుల యొక్క ముందు అధికారుల యొక్క పర్యవేక్షణ ఏ విధంగా ఉందనేటువంటి విషయంలో ఆ తక్షణమే డిఎంఎన్హెచ్ఓ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏ అయితే